Jungle. Audio Jungle. Audio Jungle. Audio Jungle. Audio Jungle.
నమస్కారం, మానస న్యూస్ కి స్వాగతం. శ్రీ రక్తమైసమ్మ తల్లి ద్వితీయ వార్షికోత్సవ సందర్భంగా ఓగిపూర్ గ్రామంలో ప్రతి ఏటా గ్రామ దేవత అయినటువంటి శ్రీ రక్తమైసమ్మ అమ్మవారిని ఘనంగా పూజిస్తారు. గ్రామ ప్రజలందరూ క్షేమంగా ఉండాలని అమ్మవారిని పూజిస్తారు. మొక్కిన కోర్కెలను తీర్చే తల్లిగా అమ్మవారిని బోనాలతో ఊరేగించి అమ్మవారిని దర్శించుకొని మొక్కులు తీర్చుకుంటారు. గ్రామ పెద్దలు పద్మమ్మ గారు, బసంతరావు గారు, యూత్ నాయకులు హర్షవర్ధన్ రెడ్డి, రాజు రెడ్డి, సుభన్ రెడ్డి, నరసింహులు, సభాన్న, విష్ణువర్ధన్ రెడ్డి పాల్గొన్నారు.
ఈరోజు ఓగిపూర్ గ్రామంలో శ్రీ రక్తమైసమ్మ దేవాలయం యొక్క బోనాల పండుగ కార్యక్రమంలో అందరూ ద్వితీయ వార్షికోత్సవం సందర్భంగా గ్రామస్తులందరూ ఎంతో అంగరంగ వైభవంగా బోనాల కార్యక్రమం చేయడం జరిగింది. ఇదే విధంగా ప్రతి సంవత్సరం కూడా గ్రామస్తులు అందరూ కలిసి ఈ వార్షికోత్సవ పండుగని, బోనాల పండుగని అందరూ భక్తి శ్రద్ధలతో కలిసి చేసుకుంటారని కోరుకుంటున్నాము. ఇదే విధంగా అంగరంగ వైభవంగా ప్రతి సంవత్సరం కూడా చేస్తామని ఓగిపూర్ గ్రామస్తుల తరపున అన్నదాన కార్యక్రమము మరియు ప్రసాద వితరణ కార్యక్రమం ఉన్నది కాబట్టి భక్తులందరూ అధిక సంఖ్యలో పాల్గొన్నారు. పాల్గొని ఇటు కార్యక్రమాన్ని జయప్రదం చేసి తీర్థప్రసాదాలు తీసుకొని పోగలరని కోరుతున్నాము.
ఈరోజు ఓబీ ఓగిపూర్ గ్రామంలో మైసమ్మ వారి కట్ట రక్తమైసమ్మ తల్లి విగ్రహ ద్వితీయ వార్షికోత్సవం సందర్భంగా గ్రామస్తులెల్లరూ అందరూ కలిసి అమ్మవారికి బోనాలు సమర్పించడం జరిగింది. ఇటు కార్యక్రమంలో అన్నదాన కార్యక్రమం మరియు ప్రసాద వితరణ జరుగుతున్నది. కావున అందరూ పాల్గొని ఈ కార్యక్రమం విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాము. ఈ గ్రామంలో ప్రతి సంవత్సరం ఇదే విధంగా ముందు ముందు కూడా మంచి కార్యక్రమాలు జరుపుతూ అందరూ సంతోష సుఖ సంతోషాలు ఉండాలని కోరుకుంటున్నాను.
రక్తమాత వార్షిక సందర్భంగా అన్నదాన కార్యం ఉన్నది. అదేవిధంగా బోనంగా వైభవంగా జరుగు కాబట్టి గ్రామస్తులందరూ చిన్న పెద్ద అందరూ కలిసి అన్నదాన కార్య కార్యక్రమంలో పాల్గొని జయప్రదం చేయగలరని మనవి. జై జై మాతాకి.
వాగరత ప్రతిపత్తయే జగదపితరో వందే పార్వతీ పరమేశ్వరు. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణ నమోస్తుతే. శ్రీ రక్తమైసమ్మ తల్లి వార్షికోత్సవం సందర్భంగా ఈరోజు ఓగిపూర్ గ్రామంలో అభిషేకం నిర్వహించడం జరిగింది. మరియు ప్రతి ఏటా ఇదే విధంగా సాగాలని కోరుకుంటున్నాం.